Mutual consent divorce అంటే ఏమిటి? ఈ mutual consent divorce petition ఎప్పుడు వేసుకోవాలి? ఎక్కడ వేసుకోవాలి? దీని ప్రొసీజర్ ఏంటి చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. Mutual consent divorce అంటే మ్యారేజ్ అయిన తర్వాత భార్య భర్తల మధ్య డిస్ప్యూట్స్ వచ్చి ఒకరికొకరు అంటే గిట్టని సందర్భాలలో వాళ్ళు విడిపోయి వేరు వేరు చోట్ల వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నప్పుడు ఇక మళ్ళీ కలిసి గొడవలు పెట్టుకుంటూ ఒక్కో ఇంట్లో ఉండి ఇబ్బంది పడే కంటే ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని వాళ్ళు హ్యాపీగా గడపడానికి ఈ మ్యూచువల్ కన్సెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ mutual consent divorce petition 13B capital B ప్రకారం Hindu Marriage Act 1955 దాని ప్రకారంగా మీరు డైవోర్స్ పిటిషన్ వేసుకోవాల్సి ఉంటుంది. Section 13B of Hindu Marriage Act 1955. ఇందులో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఒక అగ్రిమెంట్కి వచ్చి వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా అందులో రాసుకోవచ్చు. ఏ విధంగా విడిపోతున్నారు, ఏ విధంగా ఈ మ్యూచువల్ కన్సెంట్ తీసుకుంటున్నారు అని కూడా మీరు ఆ mutual consent divorce petition file చేసే ముందు ఒక ఎంఓయు కూడా రాసుకోవచ్చు. ఆ ఎంఓయూలో రాసిన విషయాలన్నీ కూడా మళ్ళీ మీరు డైవోర్స్ పిటిషన్లో కూడా రాసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎవరికీ ఇబ్బంది లేదు, ఇద్దరు మనస్ఫూర్తిగా విడిపోవాలని నిర్ణయించుకున్నారు. కలిసి గొడవలు పెట్టుకొని ఇబ్బంది పడి ఒకే ఇంట్లో ఉండి మళ్ళీ అవసరమైతే మళ్ళీ గొడవ పడి మళ్ళీ వెళ్ళిపోయి 10 మందిలో పడి స్టేషన్కి పోయి ఆ స్టేషన్లో కంప్లైంట్ భార్య ఇస్తే భర్త వచ్చి ఆ స్టేషన్లో సంజాయిషి చెప్పుకోవడం, అంటే 10 మందిలో పోవడం, అది 10 మందికి తెలియడం. స్టేషన్ దగ్గరికి వెళ్ళిందంటే ఒక్కరితో ఆగిపోదు కదా, 100 మందికి తెలుస్తుంది పలాని వాళ్ళ కుటుంబంలో ఈ విధంగా సమస్యలు ఉన్నాయని. సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ ఉంటాయి. బాగా ఎక్కువ సమస్యలు ఉండి ఎక్కువ ఇబ్బంది ఉండి హెరాస్మెంట్ ఒకళ్ళ భార్య కానీ లేకపోతే భర్త సైడ్ నుండి కానీ ఎక్కువగా ఉన్నప్పుడు మిగతా వాళ్ళు విడిపోవాలని నిర్ణయించుకుంటారు. ఆ విధంగా నిర్ణయించుకున్నప్పుడు సింగిల్గా ఫైల్ చేసుకోవచ్చు, కానీ దానివల్ల చాలా టైం బట్టి లేట్ అయ్యే అవకాశం ఉంది. ఇద్దరు కలిసి ఫైల్ చేసినట్లయితే వాళ్ళకు 6 నెలల్లో మీకు ఎప్పుడైతే మీరు divorce petition, mutual consent petition file చేశారో కోర్టు ఇక్కడ ఒక నంబర్ ఇస్తుంది. మీరు 6 నెలలు అంటే మీరు కేసు లాయర్ గారికి ఇచ్చిన దగ్గర నుండి అని కాదు, లేకపోతే కోర్టులో పిటిషన్ వేసిన దగ్గర నుండి కూడా కాదు. కోర్టు మీరు వేసిన డైవోర్స్ పిటిషన్కు ఒక డైవోర్స్ పిటిషన్ నంబర్ ఇస్తుంది. HMOP అని అంటాము, హిందూ మ్యారేజ్ ఒరిజినల్ పిటిషన్. దీని ప్రకారము కోర్టులో మీరు వేసిన పిటిషన్కు ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత 6 మంత్స్ టైము ఇచ్చి మీకు ఆ రోజు కోర్టులో అటెండ్ కావాలని వాయిదా వేయడం జరుగుతుంది. ఇద్దరు ఎప్పుడైతే కలిసి ఫైల్ చేశారో కోర్టులో, ఆ ఇద్దరు కూడా ఫస్ట్ అపియరెన్స్ అప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ అపియరెన్స్లో కోర్టులో అటెండ్ కావాలి. అటెండ్ అయిన తర్వాత జడ్జి గారు మొత్తము చూసుకున్న తర్వాత ఇద్దరికి ఇష్టపూర్తిగానే ఈ విడాకులు తీసుకుంటున్నారు అని ఆయన కూడా అర్థం చేసుకున్న తర్వాత ఈ 6 మంత్స్ డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు కూడా మేము ఈ 6 మంత్స్ గడిచిపోయినాయి, అయినప్పటికీ కూడా మేము విడాకులు తీసుకోవాలనుకుంటున్నాము, కాబట్టి మాకు విడాకులు శాంక్షన్ చేయండి అని మీరు చెప్పుకున్నట్లయితే పక్కాగా కోర్టుకు ఒక నమ్మకం కలుగుతుంది. వీళ్ళు ఇక కలిసి ఉండే అవకాశం లేదు కాబట్టి కలిసి ఉన్న వీళ్ళకు భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ లేదు కాబట్టి ప్రతిరోజు గొడవలు జరుగుతూ ఉంటాయి. విడాకులు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ మీ రిమైనింగ్ లైఫ్ కూడా కొంత వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు టెన్షన్ తోటే బతకాలి కాబట్టి ముందు విడాకులు ఇచ్చేస్తే వాళ్ళు ఎవరికి వాళ్ళు బతకాలనుకుంటున్నారు కాబట్టి విడాకులు ఇద్దామనే ఉద్దేశానికి కోర్టు వచ్చి విడాకులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కోర్టు కూడా ఎవిడెన్స్ తీసుకొని విడాకులు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైనా మ్యూచువల్ కన్సెంట్లో డైవోర్స్ పిటిషన్ వేసుకోవాలంటే ఈ ప్రొసీజర్ ప్రకారంగా మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదో మ్యూచువల్ కన్సెంట్ అంటే 6 నెలలట అయిపోద్దట అని చాలామంది చెప్తూ ఉంటారు. అది కాదు, ప్రొసీజర్ మొత్తం కూడా మీరు వినండి. నేను చెప్పింది మొత్తం విన్నట్లయితే ఎప్పుడు మీరు పిటిషన్ వేసుకోవాలి, వేసుకున్న తర్వాత ఆ రోజు నుండి లెక్క లేక మీకు నంబర్ అయిన రోజు నుండి లెక్క అనేది మీకు తెలుస్తుంది. చాలామంది పిటిషన్ వేస్తే 6 నెలలు కదా అని చాలా పొరపాటు పడుతూ ఉంటారు. 6 నెలలు అయిపోయింది కదా ఇంకా రావడం లేదు కదా అని లాయర్ని అడుగుతూ ఉంటారు. అట్లా కాదు, మీరు పిటిషన్ వేసిన తర్వాత కోర్టులో ఎప్పుడైతే నంబర్ ఇచ్చి వాయిదా వేస్తారో, అంటే మీరు ఫస్ట్ అపీరెన్స్ కోర్టులో అటెండ్ అయిన తర్వాత వాయిదా వేస్తారో ఆ రోజు నుండి 6 నెలల సమయము భార్యాభర్తలకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మళ్ళీ మనస్పర్ధలు ఒకవేళ తగ్గించుకొని చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నట్లయితే మళ్ళీ కలిసిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనే ఉద్దేశంతో అబ్జర్వేషన్ పీరియడ్గా వాళ్ళు కోర్టు వారు ఈ 6 నెలల టైంని పెట్టి వాయిదా వేసి 6 నెలల తర్వాత కూడా వీళ్ళు కలిసి కాపురం చేయలేని పక్షంలో కలిసి ఉండలేము అని చెప్పినట్లయితే మేము ఇక విడిపోవాలనే వాళ్ళ నిర్ణయానికి వచ్చి అదే విధంగా ఉన్నట్లయితే కోర్టు కూడా ఇక వీళ్ళు కలవాలని భావించి విడాకులు మంజూరు చేయడమే జరుగుతూ ఉంది. పక్కాగా మీకు న్యాయం జరుగుతుంది.